వారు ప్రతిదీ మనకి కనపడుతున్నదే మహాభారతంలో ఉంటుంది, మహాభారతంలో ఉన్నదే మనకి కనపడుతుంది అన్నారు. అంతకు మున్ను తమ వెనుక అడవులో తిరుగుచు అగ్నిహోత్రంబుల తోడ్కని వర్తిల్లు భూసుర ఉత్తములు తమ్మున్ పరివేష్టించి ఉండ తాము అనుష్ఠింపంబూనిన వారలకు ఎరింగింపతలంచి కరకమలంబు ముగిచి స వినయంబుగా ఇట్లు అనిరి. పన్నెండు సంవత్సరాల పాటు అక్షయపాత్ర సూర్యోపాసన వలన రోజుకి ఇరవై వేల మంది చక్కగా తృప్తిగా భోజనం చేసేవారు. నిరంతరము కూడా భగవత్ కథలు వింటూ ఉండేవారు పాండవులు. అదేవిధంగా ద్రౌపదీ దేవత కూడా. ద్వాదశేమాని వర్షాని రాజ్య విప్రోషితా వయం త్రయోదశోయం సంప్రాప్తః కృచ్ఛ్రాత్ పరమదుర్వసః. పాండరాజు పుత్రులైనటువంటి ధర్మరాజు ఇలా చేతులు ఒగ్గి నమస్కారం చేసి, ఓ బ్రాహ్మణోత్తములారా, దుర్యోధనుడు చేసిన దుష్టతంత్రాలు మీకు తెలుసు కదా. అరణ్యాలలో మనం చాలా కష్టాలు పొందాము, మాతో పాటు కూడా మీరు అనుభవించారు. పదమూడవ సంవత్సరం మొదలవుతోంది, ఇది అజ్ఞాతవాసం. చెడగొట్టడానికి గోతికాడ నక్కలాగా తప్పక ప్రయత్నం చేస్తూ ఉంటారు ఆ దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులు మొదలైన వారు. ఏదైనా ఆచూకీ కనిపెట్టారా మరలా అరణ్యవాసం అజ్ఞాతవాసం చెయ్యాలి. మాకు కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకుండా ఓ భూసురోత్తములారా, విప్రులారా, బ్రాహ్మణోత్తములారా, మీ యొక్క ఆశీర్వచనంతో మాకు అరణ్యవాసం తర్వాత వచ్చే అజ్ఞాతవాసం సఫలీకృతం అవ్వాలి. ఈ సంవత్సరం ఎవరూ కూడా మాకు కనపడకుండా గుర్తుపట్టకుండా ఉండాలి అన్నారు. ఇంద్రసేనుడు రథాలు, సారథులు మొదలైన వారు అందరినీ కూడా ద్వారకకి పంపించేశారు. దాసదాసీలు, పిల్లలు మామగారింటికి పంపుదాం అనుకున్నారు ఈ యొక్క పాండవులు. ఇక్కడ పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం కాబట్టి తన భార్య, పిల్లలు, బంధుజనాలతో రథాలు, గుర్రాలు, ఏనుగులు, సారథులతో పాటు ఉన్నారు. అజ్ఞాతవాసం కదా, ఎవరూ ఉండకూడదు కదా. ధర్మరాజు గారు తన తమ్ములతో ఈ విధంగా మాట్లాడుతున్నారు. అందరినీ ఒక చోట తెచ్చుకున్నారు. ఐదుగురు పాండవులు, ఒక ద్రౌపదీదేవి సమావేశం ఏర్పాటు చేసుకొని ధర్మరాజు అంటున్నారు తమ్ములతో, నాయనా సుకుమార శరీరులు, సుందర విగ్రహులు, శస్త్రాస్త్ర పండితులు, రాజభోగాలు అనుభవించారు. అంతకుముందు ఇరవై మూడు సంవత్సరాలు ఈనాటి ఢిల్లీలో ఇంద్ర సంపద అంతా అనుభవించారు. అరణ్యవాసాలు పన్నెండు సంవత్సరాలు పూర్తి చేశాము. మరి అజ్ఞాతవాసం మీరు ఎలా ఉంటారు అని అడిగారు. న సాధు కౌంతేయ ఇతః వాసహమర్జున రోచయ సంవత్సరం ఇమం యత్ర వసేమ విదితాః పరైః వాళ్ళు అనుకున్నారు, అర్జున ముందు మనం ఎక్కడ ఉందాం, ఏమిటి, అరణ్యవాసం అయిపోయింది, అజ్ఞాతవాసం అంటే అన్నగారు మా సంగతి ఏమిటి, ఈ యొక్క సర్వసముద్ర వలయుతమైన ఈ భూమండలానికి సమ్రాట్టు, అదేవిధంగా సర్వభోగభాగ్యాలు అనుభవించారు మహానుభావులు, మీరు ఎలా ఉంటారు చెప్పండి అని అర్జునులు తమ్ముళ్ళు కూడా చేతులు ఒగ్గి బాధతో ఆ కంఠం కూడా గద్గతంగా జీరగా అడిగారు. తస్యేవ వరదానేన ధర్మస్య అనుజాధిప అజ్ఞాత విచరిష్యామః నరాణాం నాత్ర సంశయః తత్ర వాసాయ రాష్ట్రాన్ని కీర్తయిష్యామి కానచిత్ రమణీయాని గుప్తాని తేషాం కించత్ స్మరరోచయ కించత్ స్మరోచయ. అర్జున, మనం అందరం ఎక్కడ ఉందాం, ఏ నగరంలో ఉందాం ముందు చెప్పండి అన్నారు. ఏ దేశంలో ఉందాం అని అన్నారు. కురుజనపదంబు చుట్టులుం పాంచాల చేది పాంచాల చేది మత్స్య సాల్వ విదేహ బాహ్లిక దశార్ణ శూరసేన కళింగ మగధ దేశంబులు సుభిక్షంబులు జనాకీర్ణంబులు అతి స్థిరంబులైన నివాసయోగ్యత కలిగియున్నవి అని విందుము. అంతకుముందు పాండవులు రాజసూయ యాగం చేసినప్పుడు ధర్మరాజు గారు మధ్యలో వారి యొక్క అంతఃపురంలో ఉన్న నలుగురు పాండవుల్లో మిగిలిన వారందరూ కూడా నాలుగు దిక్కులకి వెళ్ళారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణ విషయాలన్నీ కూడా, నదీ నదములన్నీ కూడా, అదేవిధంగా సంపద ఎక్కడ ఉన్నది, క్షామం లేకుండా ఎక్కడ ఉన్నది అని తెలుసుకున్నారు. అప్పుడు వీళ్ళు చెబుతున్నారు, ఈ అరణ్యవాసాలలో కూడా గ్రహించారు. అనేక మంది ఋషులు మునులు వారందరూ కూడా వచ్చారు కదా, ఎక్కడ ఏ దేశం అయితే స్థిరంగా ఉంటుంది అని ముందుగానే గ్రహించారు. అప్పుడు చెప్పారు, చాలా దేశాలు ఉన్నాయి అన్నగారు అంటే, అయితే మనం ఒక పని చేద్దాము. మత్స్యో విరాటో బలవాన్ అభిరక్తోధ పాండవాన్ ధర్మశీలో వదాన్యశ్చ వృద్ధశ్చ సతతం ప్రియః. రాజస్థాన్ వెళ్దాం, మత్స్యదేశానికి వెళ్దాం, అది ఒక పక్కగా ఉంటుంది, సెంటర్లో ఉండదు. ఎప్పుడైనా సరే నలుగురు పట్టుకుంటారు, నలుగురు చూస్తారు అనుకున్నప్పుడు సిటీకి అవుట్కట్స్లో ఉండాలి. ధర్మాత్ముడు, ధార్మికుడు, వృద్ధుడు, బుద్ధిమంతుడు, మత్స్యదేశానికి సంబంధమైన రాజు విరాటుడు, మన సామంత రాజు, మన మీద అనురాగం కలిగిన వాడు, వితరణశీలి ఉన్నది, ఉన్నదాంతో ధనం ఇవ్వాలి, దానము ధర్మం చేయాలనేటువంటి ఉద్దేశం కలిగిన వాడు. అలా అయితేనే ద్రౌపది కూడా మనతో పాటు ఆ ప్రాంతంలో ఆ దేశంలో సుభిక్షంగా ఉంటాం మనం. ద్రౌపదికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనం అక్కడికి వెళ్దాం అన్నారు. నాకుంచూడగా నాకుంచూడ మత్స్య నరపతి సద్ధర్మవర్తి సుజనహితుడు అవార్య బాహుబలుడు కాన అతని పాలన అందరూ తగవైన పనులు నిలుచుట అభిమతంబు.
అనిన విని సవ్యసాచి సవిత్కరణంబున సవిషాదంబున సగౌరవంబున అతని ఉపలక్షించుచు ఇట్లనియే. అన్నగారు, మీరు చెప్పినట్టుగా మత్స్యదేశానికి వెళ్దాం. అయితే మీరు రాజసూయ యాగం చేశారు కదా, ఎవరికి నమస్కారం చేయకూడదు కదా, మరి మీరు ఎలా ఉంటారు అని అడిగారు. శృణుధ్వం యత్కరిష్యామి కర్మ వై కురునందనాః విరాటుమను సంప్రాప్య రాజానం పురుషర్షభాః. శృణుధ్వం యత్కరిష్యామి కర్మ వై కురునందనాః విరాటౌ మను సంప్రాప్య రాజానం పురుషర్షభాః. సభాస్తారో భవిష్యామి తస్య రాజ్ఞో మహాత్మనః కంకో నామ ద్విజో భూత్వా మతాక్షః ప్రియదేవనః. బ్రాహ్మణ వేషం వేసుకుంటాను, విభూతి పెట్టుకుంటా, రుద్రాక్షలు వేసు రుద్రాక్షలు ధరిస్తాను, పంచాంగం పట్టుకుంటాను, దర్భలు పట్టుకుంటాను, కమండలం పట్టుకుంటాను, కాలక్షేపం చేస్తూ ఉంటాను. బ్రాహ్మణ వేషం వేసినప్పుడు ఎవరికీ నమస్కారం చేయవలసిన పని లేదు. ఎంతటి రాజైనా నాకే నమస్కారం.